గుండె మీద ఒక జాగ్రత్త పోలు పెట్టింది చూడండి పొట్టిది గుండె మీద. ఎట్రా ఎటు సీతాకోలు సీత.
అమాయకుడు ఫ్రెండ్స్, ఏం తాగడు ఫ్రెండ్స్, ఉట్టి పాలే తాగుతాడు ఫ్రెండ్స్, ఓన్లీ పాలే.
ఒక్క నైట్ కొట్టిన ఏర్పడతా అప్పుడు తుపాకి దిగుతుంది ఇక.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. నిన్న వీడియోలు చెప్పినా కదా, ఈరోజు మేము ఎల్లారం పోచమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నామని. ఈరోజు మా గూడెం మొత్తం అంటే ఒక ఒక పెద్ద సగం మంది అయితే ఎల్లారం అయితే వెళ్తున్నాం. మరి ఎల్లార ఎల్లారం గుడి ఎలా ఉంటుందో, అక్కడ మేము ఎట్లా దర్శించుకుంటాము, ఆడ గుండాలు ఎలా ఉంటాయి, లొకేషన్ ఎలా ఉంటుంది, వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇంట్లో మేము నైట్ ఈరోజు నైట్ నాలుగు గంటలకు లేచి ఇంట్లో పనంతా చేసుకొని చపాతీ ఇట్లా చేసిన నేనైతే. లక్ష్మి ఇట్లా గచ్చు ఇట్లా కడుక్కొని ఇట్లా బయట అలుకు ఇట్లా వేసుకున్నది. అదంతా వీడియో ఇద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ తీస్తే లేట్ అయిపోతాను, వీడియో తెలియదు. ఇప్పుడు లక్ష్మి ఇక్కడ దేవతలు అయితే పూజిస్తుంది. అంటే ఒక అంటే అగ్గిపెట్ట లేదనుకుంటా, దీపం ముట్టిస్తా అని చెప్పింది. లక్ష్మి దుకాణం అగ్గిపెట్టెత్తున పోయింది. వచ్చిన తర్వాత దీప దేవుళ్ళకైతే దీపం పెట్టుకొని మేము ఎల్లరం అయితే బయలుదేరుదాం. సామాను మొత్తం అంటే అన్నము ఇట్లా కూర సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ సామాన్లని మా తమ్ముని బండిలో పెట్టేసిన, జీతో బండిలో. నేను లక్ష్మి బైక్ మీద వెళ్తాను. మరి చూడండి ఎలా ఉంటుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇగో లక్ష్మి కూడా దుకాణంలో వెళ్ళ పోయి వెళ్ళి వచ్చేస్తుంది. ఊరి బస్ చేసినా అయ్యో
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేమైతే అలా ఎల్లారం అయితే పోతాను.
చెప్పేసిన అని పా ముట్టి. ఇప్పుడు దీపం ముట్టించి చక్కన అయితే వెళ్తాం. ఆల్రెడీ మా అక్క ఇట్లా మా చిన్న అక్క మా పెద్దక్క వాళ్ళు అయితే వేయరట. ఇంకెంతసేపు అని ఫోన్ చేసింది. కొంచెం లేట్ అయ్యేసరికి మాకు వెనకాస్తాం అక్క, పది నిమిషాలు లేట్ అవుతుంది. మీ వారు మేము అక్క చెప్పిన ఆల్రెడీ మా అక్క మా ఇద్దరు అక్కలు అయితే వెళ్తారు. అక్కలు బావలు అయితే ఆ ఫ్యామిలీ మొత్తం అయితే వెళ్ళింది ఆల్రెడీ. మాదే కొంచెం లేటు. ఆల్రెడీ లక్ష్మీ దీపాలు దేవుళ్ళకి దీపాలు అయితే ముట్టిస్తుంది. ఇట్లా ఇంట్లో ఇంట్లో దీపం ముట్టించి అక్కడ బయట దేవుని దగ్గరికి అయితే వెళ్తాం అన్నమాట. అయిపోయిందా? చేయగలుగుతుంది ఇక. మొక్కు మంచి మొక్కు ముట్టి. ఫ్రెండ్స్ లక్ష్మి అయితే దేవతలకైతే దీపం అయితే ముట్టించింది. ఇప్పుడు మేమైతే వెళ్తున్నాం. అయ్యప్ప రెడీ అయ్యప్ప హాయ్ అన్న.
మా తమ్ముని కూతురు, అంటే మా బైక్ మీద వస్తుందని చెప్పింది. మా తమ్ముడు పెద్ద బండి పట్టుకుని పోతుంది కదా, పోవాలంటే పోతలేదు, మా బండి మీద వస్తుందట. బైక్ మీద ఎక్కించుకుని అయితే మేమైతే వెళ్తాం. పోదామా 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 పా అంటుంది. రైటా ఫ్రెండ్స్, మేమైతే మొత్తానికి అయితే గుండా దగ్గరికి అయితే వచ్చేసినాము. వచ్చేసి ఇప్పుడే కొబ్బరికాయ కొట్టినాము. ఇక్కడైతే ప్రతి వారం కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి జనాలు కూడా ఇక్కడైతే దేవుని మొక్కి ఇక్కడ గుండెల తాళం చేస్తారు అనమాట. ఇక్కడ చూడండి గుండాలు ఎట్లున్నాయో, వాటర్ గుండాలు. అటు సైడ్ మీదికి చెరువు ఉంటుంది, ఆ చెరువు నుంచి ఇట్లా కాలువ పని నీళ్ళు అయితే వస్తాయి అనమాట. ఇక్కడ ఎండాకాలం కూడా ఫుల్ నీళ్ళు అయితే ఉంటాయి. ఇక్కడ మేమైతే ఇప్పుడే స్నానం ఇట్లా చేసి, స్నానం ఇంటికాడే చేసినాం. ఇక్కడ నీళ్ళు చల్లుకున్నాం, చల్లుకొని ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసినాం. ఇక పడబని పడబని బావ, మా పెద్ద బావ,
హాయ్ ఫ్రెండ్స్, ఎల్లారం అయితే వచ్చినాం. ఇక్కడ మేక బొక్క కోడి బొక్క రెండు కలుపుకుని తింటాం ఫ్రెండ్స్.
మా పెద్ద అక్క అక్క అక్క
తాగేది మాత్రం ఈతకల్లుగా తాటికల్లుగా అన్ని బ్రాండ్లే ఫ్రెండ్స్.
నువ్వు,
ఇక్కడ తాగనోళ్ళు కూడా తాగనోళ్ళు కూడా ఉన్నారు ఫ్రెండ్స్.
ఇక మా చిన్న బావేనా,
గాడైతే ఎక్కువ ఫుల్ బాటిల్ తాగుతాడు ఫ్రెండ్స్.
మా తమ్ముని వాళ్ళ ఫ్యామిలీ, మా కాక వాళ్ళ ఫ్యామిలీ, మా అమ్మ.
ఓ గీడైతే ఇక్కడ కూర్చున్నాడు ఫ్రెండ్స్. ఆడు ఫుల్ బాటిల్ ఒక్కడే తాగుతాడు ఫ్రెండ్స్.
<laughs>
ముత్తాల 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 మొత్తం అమాయకుడు ఫ్రెండ్స్, ఏం తాగడు ఫ్రెండ్స్, ఉట్టి పాలే తాగుతాడు ఫ్రెండ్స్, ఓన్లీ పాలే.
నువ్వు నువ్వు చేసినావా?
అదే.
చేసినావా? ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు గుండె దగ్గర స్నా అంటే కొబ్బరికాయ అయితే కొట్టి గుడి దగ్గరికి అయితే వెళ్తాను. ఇగో ఎండాకాలం మంది బాగా సరుపు, కొద్దిగా వర్షాలు పడడం వల్ల మళ్ళీ బుధవారం కదా, బుధవారం బేస్తవారం తక్కువ వస్తారు మంది. ఆదివారం అయితే ఫుల్ అయితే ఉంటారు అన్నమాట మంది అయితే. ఇక చూడండి, మేము ఒక గుండ అంటే గుండాలు స్నానం చేసే గుండెల కాడ నుంచి ఒక కిలోమీటర్ అయితే ఉంటుంది అన్నమాట గుడి. ఆ గుడి దగ్గరికి అయితే వెళ్తాను మేము. మా అక్క బావ బాగానే హీరో లెక్క పోతారు చూడండి. ఇక మా బుడతగాడు ఇంతకుముందు మా పొట్టిది ఉండే, ఇప్పుడు మా పొట్టుడు వచ్చిండు బండికి. హాయ్ బ్రా, హాయ్ బో,
Hi.
Hi friends.
Hi friends.
చూడండి ఫ్రెండ్స్, లక్ష్మీ దగ్గర వెళ్తాను. ఆల్రెడీ గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం మనం. ఈరోజు ఒక మంది అయితే లేరు గుడి దగ్గర. ఫ్రెండ్స్ మా తమ్ముని వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అయితే ఇక్కడ అక్కడ కొంచెం స్మెల్ వస్తుందని ఇక్కడ మామిడి చెట్టు కింద పెట్టుకున్నాం. ఇక్కడ చెట్టుకు వంద రూపాయలు కట్టాలి. కాకపోతే మేము ఇద్దరం కూడా ఒక్కరి చెట్టు కింద. తమ్ముడు హాయ్ బ్రా, హాయ్ ఫ్రెండ్స్ అంటారా?
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇక మాత్రం.
హాయ్ చెప్పురా గుండె, హాయ్ చెప్పురా, హాయ్ ఫ్రెండ్స్ అను. గుండె మీద ఒక జాగ్రత్త పూలు పెట్టింది చూడండి పొట్టిది గుండె మీద. ఎటురా ఎటు రుకుతావు? సీతక్కలు సీతక్కలు ఉంటాయి ఎటు. ఇక మా బావ వాళ్ళ ఫ్యామిలీ, రెండు ఫ్యామిలీ అక్కడ ఉన్నాయి. మా చిన్న బావ మా పెద్ద బావ ఫ్యామిలీ అక్కడ ఉన్నాయి. ఫ్రెండ్స్ మేమైతే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. మా అమ్మ మా అమ్మ ఇద్దరు కూడా అయితే వస్తారు.
ఇక్కడ ఒక ఒక నెల క్రితం అయితే ఫుల్ మంది అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ పోచమ్మ వ్రతాలు అయితే ఉంటాయి, వ్రతాలు తిరుగుతాయి అన్నమాట. వారానికి ఒకసారి ఇట్లా ఆదివారం ఆదివారం తిరుగుతాయి. అప్పుడు వర వ్రతాలు తిరిగేటప్పుడు చాలా మంది వస్తారు జనం. చూడండి గుడి ఎలా ఉందో. ఇక్కడ కళ్ళు అయితే తీసుకుంటాం మేము. కళ్ళు బాబు, రెండు డబ్బులు కళ్ళు కడుగు, డబ్బా కడుగు ఫస్ట్
కళ్ళు కళ్ళు తీసుకోపోయి
రెండు కబ్బు కళ్ళు కొబ్బరికాయలు కూడా తీసుకో.
ఇది పట్టుకోకూడదు, ఇది పట్టుకోపోయి మాకు అన్న అన్న పొడి
కడుగు.
కళ్ళు
ఇది ఉన్నది తీసుకుంటుంది నేను. ఎంత పా. ఇటు సైడ్ కోళ్ళ షాపులు అయితే ఉంటాయి అన్నమాట. మనం కోడి కోసినాక మనకు కోసుకునేంత ఓపిక లేకపోతే ఇటు సైడ్ వాళ్ళు పందిర్లు ఉన్నాయి కదా, ఈ పందిర్లా కోడి ఒక ముప్పై నలభై తీసుకొని కోస్తారు. కోడి ద్వారం అయితే ఇలా ఉంటుంది. ఒకటి కాలే, ఒకటి ఇప్పుడు మొదలవుతుంది. మా పొట్టి చూడండి, తలకాయ మీద మంచిగా భుజం ఎక్కించుకున్నా.
వెలుగుతా
పెళ్ళుతా తల్లి, చూస్తున్నావా?
చూస్తుందంట. దానికి ఒక బొమ్మ కొనాలి పోగా.
అయ్యి మా అక్క వాళ్ళు ఆల్రెడీ అయిపోయింది, దర్శనం అయిపోయింది, వెళ్తారు. అదులే మా అల్లుడు, మా చిన్న బావ గట్టోడు. గిట్ట సైడ్ రాను, గిట్ సైడ్ రా, గిట్ సైడ్ రా, కనిపిస్తులే వీడియోలో. చేతికి అడ్డం, ముఖానికి అడ్డం పెట్టు. కోడి
కోడి కోడి కటింగ్
కోడి కటింగ్ ఎంత చిట్టి? పది రూపాయలా?
ఇది ఎంత కోడి కటింగ్ కోసమా, దేనికోసం?
ఇక్కడ
కోతానికి.
మరి తీసుకో, రాకుండా తీసుకో.
కోతానికేనా? ఇంకోటి పట్టుకో.
ఈ ఈ బరువు నన్ను ఎత్తిన పెడుతుంది గుంటూరుని. ఇగో ఇగో పట్టరా, పడతా పట్టరా.
దళడే
గుడి లోపలికి అయితే ఎంత అవుతాను మేమైతే, గుడి లోపలికి అయితే ఎంత అవుతున్నాం ఫ్రెండ్స్.
కోడలు గిట్ల.
గుడి లోపల అయితే ఇట్లా ఉంటుంది. ఇక్కడ వీడియో అయితే అలా ఉండదు, కాకపోతే నేను చిన్నగా తీస్తా.
అమ్మ కొడతావా?
అక్కడ శూలాలు ఉన్నాయి చూడండి, శూలాలు,
ఎంత మంచి కుటుంబాలు చక్కగా ఉండాలి తల్లి. మా బాల మంచిగా ఉండాలి,
గంటలు.
అందరం మంచిగా
బాల మంచిగా ఉండాలి, ఆ బాల మంచిగా ఉండాలి, ఈ బాల మంచిగా ఇంటికి కావాలి.
మాకు మొత్తానికైతే మేము కోళ్ళు అయితే కోసుకొని వచ్చినామండి. లక్ష్మి అయితే కోళ్ళు బోరు విక్తానికి నీళ్ళు అయితే పెట్టింది. అక్కడ మా అక్క వాళ్ళు ఇట్లా కోళ్ళు ఇట్లా కోసేస్తారు. మా తా మా డాడీను మా పొట్టిది అగో మా బాబు నీళ్ళు తీసుకొచ్చిండు బిందెడు. నీళ్ళు మీద పడి అని చూడండి చూస్తాను. ఎటు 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 అవి ఇంకోటి వస్తాను పొట్టోడు, మా పొట్టోడు ఎట్రా. అరే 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 ఫ్రెండ్స్, ఆ మొత్తానికి అయితే మేము ఇప్పుడు ఆ కోళ్ళని అయితే కోసి ఇచ్చేసినాం. ఆ లక్ష్మీను మా తమ్ముడు భార్య అయితే ఇక్కడ మేము నల్లపొట్ట అంటాం కదా, ఆ కోడి నల్లపొట్ట చేస్తారు. చూడండి మరి ఏం చేస్తారు ఇప్పుడు. ఫ్రెండ్స్ చూడండి, లక్ష్మి అయితే నల్ల చేస్తుంది. కొద్దిగా నూనె పోసి కొద్దిగా అల్లం వేసి కొద్దిగా పసుపు వేసుకొని కథం కూర తీసేసింది.
బెల్లం గీయడానికి మించింది ఏది లేదు. చెప్తాను నేను, అమ్మ చెప్తాను నేను. మంచిగా ఐస్ క్రీమ్ వండుతా, బొమ్మలు బిమ్మలు అని అనుకో కొనిచ్చలేదు.
ఏది కొనలేదు, గంట మూసుకొస్తాయి.
సైకిల్కి ఆరు వందలు ఏడు వందలు పెట్టినా.
చిన్నక్క
హాయ్ ఫ్రెండ్స్.
నల్ల నా కూర బ్రేసే నువ్వు నల్ల సిమ్ముల నల్లనా మా కోడలు, చిన్న కోడలు అలా. ఫ్రెండ్స్ ఇక మేమైతే ఇప్పుడు నల్లతోటి చపాతీలు అయితే తీసుకుని తింటున్నాం ఫ్రెండ్స్. చూడండి మేము ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఎంజాయ్మెంట్ చేస్తాం ఫ్రెండ్స్. పోయిన సంవత్సరం కూడా వీడియో పెట్టినా మీకు, చూడండి మన ఛానల్ అయితే వీడియో అయితే ఉంటుంది. నల్ల పెట్టుకుని అయితే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మన ఛానల్ నల్ల ఎలా పెట్టాలో కూడా ఆ వీడియోలు కూడా ఉన్నాయి, చూడండి. అప్పటికిప్పటికి మంది కూడా ఎక్కువ మంది వచ్చేసారు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఎల్లారం జాతర, ఎల్లారం దగ్గర దేవుళ్ళ మొక్కే విధానం అయితే ఈ విధంగా జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మేము ఆరు నెల ఏడు నెలల వరకు అయితే ఇక్కడికైతే వచ్చేస్తాం అనమాట. వర్షాకాలమే మా గూడ మీద దేవత కూడా మొక్కేది అయితే ఉంటుంది. ఇప్పుడు ఇక మాకు అంతా తిన్నాము, ఇక మళ్ళీ నెక్స్ట్ కొద్దిగా అన్నం తిని ఇక ఇంటికైతే వెళ్ళిపోతాం అన్నమాట. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కూడా వద్దాం. అంతవరకు మీ మీ సపోర్ట్ వల్ల మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్.